అనంతపురం జిల్లా పరిషత్ ఎదురుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నిరసన వ్యక్తం చేసిన మాల మహానాడు ఐక్యవేదిక అధ్యక్షుడు డాక్టర్ గంగాధరప్ప. హోం మినిస్టర్ నిన్నటి జరిగిన ఘటనపై ఎక్స్గ్రేషియా ప్రకటించిన సందర్భంగా గతంలో ఇలాంటి సందర్భాలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మాలలు నలభై ఆరు లక్షలు జనాభా ఉన్నప్పటికీ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా పటిష్ట నిఘా వ్యవస్థను ఏర్పాటు చేయాలని కోరారు. ఇలాంటివి పునరావృతమైతే రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలపడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. మాజీ ఎంపీ రఘురామకృష్ణంరాజు కక్ష కట్టి దళిత ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్పై ఒక్కసారి ఉన్నత న్యాయస్థానం విచారించిన తర్వాత కూడా కక్ష కట్టి ఎఫ్ఐఆర్ కట్టడం దుర్మార్గపు చర్య అని సమతా సైనిక్ దళ్ జిల్లా అధ్యక్షుడు సుగుమంచు శ్రీనివాసు నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు ఓబులేసు, జిల్లా అధ్యక్షుడు గంగాధరప్ప, శ్రీనివాసులు, కులాయప్ప, శివలింగమూర్తి, తిమ్మరాజు, రాము, విజయ్, పవన్, షబాన్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా అయితేనేమి దళితులపైన ముఖ్యంగా S C, S T, B C, minority, even O C అయినా కూడా ఎవరిపైన కూడా హత్య ప్రయత్నం అనేది క్షమిం క్షమింపరాని విషయం అన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా అయితేనేమి దళితులపైన ముఖ్యంగా S C, S T, B C, minority, even O C అయినా కూడా ఎవరిపైన కూడా హత్య ప్రయత్నం అనేది క్షమిం క్షమింపరాని విషయం అన్నమాట. కాబట్టి సమాజంలో ఏ వర్గానికైనా కూడా ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుందని చెప్పేసి అందరికీ తెలుసు, వాళ్ళకేం తెలియకేం కాదు. అయినా కూడా ప్రభుత్వాలు మారినప్పుడు ఆయన ప్రభుత్వంలో వచ్చినప్పుడు ఈయన, ఈయన ప్రభుత్వంలో వచ్చినప్పుడు ఆయన, అంటే పార్టీల పరంగా నేను మాట్లాడుతున్నాను. సో ఎవరు వచ్చినా కూడా దళితులు అంటే చిన్న చూపుగా వాళ్ళ అత్యాయత్నం చేయడం కానీ, అక్రమ కేసులు బనాయించడం కానీ, ముఖ్యంగా పివి సునీల్ కుమార్ అనేటువంటి ఆయన డీజీపీగా పనిచేస్తూ ఎంతో పేరు ప్రతిష్టలు గావించాడు. కాకపోతే ఏ ప్రభుత్వమైనా కూడా వాళ్ళు చేసేదంటూ ఏముండదు. ఈవెన్ ఐఏఎస్ ఆఫీస్ ఆఫీసర్లు కానీ, ఐపీఎస్ ఆఫీసర్లు కానీ, స్టేట్ క్యాడర్ ఆఫీసర్లు కానీ, వాళ్ళకందరికీ కూడా ఏంటంటే వాళ్ళకి కొన్ని నియమాలు ఉంటాయి. ముఖ్యంగా పోర్ట్ఫోలియో ప్రకారం అయితేనేమి, ప్రధానమంత్రి రాష్ట్రపతి ప్రకారం, అంటే దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ శాంతి గారి పైన కూడా ఈ అనుచితమైన వ్యాఖ్యలు చేయడం అనేది ఏమాత్రం సరికాదు. ఇలా పోతే మనం చెప్పుకుంటూ పోతే చాలా గత పది పదహైదు రోజుల నుంచి కూడా ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మన వాళ్ళు, మన రాష్ట్రంలో ప్రజలు మార్పును కోరుకున్నారు, సంతోషం బాగానే ఉంది. దానికి ఎవరు ఆక్షేపణ చేసే అవసరం లేదు, అవసరం కూడా లేదు. అయితే ఏంటంటే అదే క్రమంలో శాంతి భద్రతలు చాలా ముఖ్యం. పోలీసు వ్యవస్థ వ్యవస్థ పైన చాలా నిఘా ఉంచాల్సిన ఆగత్యత ఎంతైనా ఉంది. కాకపోతే కొంతలో గొప్ప ఈ ఈరోజు హోమ్ మినిస్టర్ గారు ఏదో కొంత ఎక్స్గ్రేషియా ప్రకటించారు. కొంతవరకు మంచిదే, కానీ అటువంటి ఎక్స్గ్రేషియాతో పని ఉపయోగం లేదు. మనిషి పోయిన తర్వాత ఎంత ఎక్స్గ్రేషియా ఇచ్చిన ఉపయోగం ఏంటి? సో ఇటువంటి పునరావృతం కాకుండా నిఘా వ్యవస్థను పెంచి పటిష్టమైన చర్యలు తీర్చి చేపడితే తప్పించి ప్రభుత్వంలో మా మనుషులకు, మానవ జాతికి, ముఖ్యంగా బలహీన వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళకు రక్షణ ఉండదని చెప్పేసి.
అనిల్ కుమార్ పై అక్రమ కేసులు పెట్టడం వలన ఈరోజు అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన తెలియజేస్తున్నాం. ఎప్పుడో మూడు సంవత్సరాల క్రితము న్యాయస్థానమే తీర్పు ఇచ్చేసింది, ఏమీ లేదా. కానీ ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుగుదోడుతూ కేసులు ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్పై కేసు పెట్టడం చాలా. అదే దళిత ఇంకొక అధికారి పేరుతో అక్రమ కేసు రఘురామకృష్ణరాజు ఆధ్వర్యంలో ఆయన బలవంతంగా ఆయన పైన కేసు పెట్టడం చాలా దురదృష్టకరం. ఇది చాలా ఖండిస్తున్నాము. ఇప్పటి ప్రభుత్వాన్ని కనీసం గుర్తించి దళితులపైన దాడులు ఎక్కువైపోయినాయి. ఈ మూడు నెలలకి ఈ మూడు నెలల్లోనే కనీసం ఐదారు మంది మాలలను పిల్లలతో సహా మానభంగం చేసి ఆత్మ హత్య చేయడం చాలా దురదృష్టకరం. కానీ ప్రభుత్వం కళ్ళు తెరిచి కనీసం మాలలకు కనీసం రక్షణ కల్పించే విధంగా ప్రయత్నం చేయాలని మాల మహానాడు తరఫున కోరుకుంటున్నాను.